Preview, preview.
Hi, hello, నమస్తే. Welcome to our channel T G T V. వార్తా కథనాలపై విశ్లేషణ కార్యక్రమం morning news కు స్వాగతం. నేను మీ journalist satya. రాష్ట్రంలోని రాజకీయ పరిణామాలను కనుక పరిశీలించినట్లయితే కారు టాప్ గేర్లో దూసుకుపోతోంది. కేసీఆర్ ఏదైతే మరి అడుగు బయట పెట్టిండో జనం నుంచి అనూహ్యమైన స్పందన లభిస్తోంది. ఆయన చేస్తున్న బస్సు యాత్రలకు అశేష జనం హాజరై నీరాజనాలు పలుకుతున్న పరిస్థితి. మరోవైపు రైతులందరూ కూడా మరి కేసీఆర్ రావాలని ఎదురు చూస్తున్న పరిస్థితి. ఇప్పటికే కరువుతోటి ఇబ్బందులు పడ్డ రైతులు ఇటు ధాన్యం కొనుగోలు లేకుండా లేక అదేవిధంగా రుణమాఫీ జరగక అప్పుల పాలై రైతు బంధు కూడా అందక ఇబ్బందులు పడుతున్న పరిస్థితులలో కారే రావాలి అని చెప్పి కేసీఆర్ జపం చేస్తున్న పరిస్థితిని మనం గమనించవచ్చు. మరోవైపు రేవంత్ రెడ్డి మీద ముప్పేట దాడి జరుగుతూ ఉన్నది. ఆయనకు రుణమాఫీని కనుక ప్రజలు నమ్మకపోతే ఇబ్బందులు తప్పని పరిస్థితి. ఆయనకు మూడు నాలుగు సీట్ల కంటే ఎక్కువ వచ్చే పరిస్థితి లేదు. మరోవైపు బీజేపీ రిజర్వేషన్లలో ఇరకాటంలో పడ్డది. ఏదైతే amith shah కు సంబంధించిన వీడియోను మార్పింగ్ చేసి కాంగ్రెస్ మరి సోషల్ మీడియాలో తింపిందో అది బాగా జనాల్లోకి పోయింది. ఏదైతే రిజర్వేషన్లు రద్దు చేస్తామని చెప్పి మరి ముస్లిం రిజర్వేషన్లకు సంబంధించి ప్రకటించిన బీజేపీని దాన్ని పూర్తిగా అన్ని రిజర్వేషన్లకు అన్వయించి ఆర్ఎస్ఎస్ అసలు రిజర్వేషన్లకే పూర్తిగా వ్యతిరేకం, మరి ఆర్ఎస్ఎస్ భావాలున్న బీజేపీ ఖచ్చితంగా ఈసారి రిజర్వేషన్లను రద్దు చేస్తుంది కాబట్టి బీజేపీని మరి బీజేపీకి హటావో రిజర్వేషన్ బచావో అన్నట్టుగా కాంగ్రెస్ ప్రవర్తిస్తున్న పరిస్థితిని మనం గమనించవచ్చు. ఈ రోజు వార్తలను కనుక గమనించినట్లయితే నమస్తే తెలంగాణలో మరి నిన్నటి రోజున కేసీఆర్ చేసిన బస్సు యాత్రకు అనూహ్య జనస్పందన ఉన్నది. ఏదైతే వరంగల్లో జరిగిందో మరి ఆ వరంగల్లో సుధీర్ కుమార్ కు ప్రస్తుత జడ్పీ చైర్మన్ అయినా ఇప్పుడు బీఆర్ఎస్ అభ్యర్థి వరంగల్ నుంచి ఎంపీ అభ్యర్థి, ఆ అభ్యర్థి ప్రచార కార్యక్రమంలో మరి అశేష జనవాహిని మధ్య కేసీఆర్ అభివాదం చేస్తున్న ఫోటోను ప్రధానంగా మనం ఇక్కడ గమనించవచ్చు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడిన మాటలు కనుక గమనించినట్లయితే మన గోదావరి మోదీ ఎత్తుకపోతాడట, మన ప్రాణహిత నీళ్లు తమిళనాడుకు సాగర్ ప్రాజెక్టు కేఆర్ఎంబికి ఇచ్చిండ్రు, రేవంత్ కుయ్యనడు కయ్యనడు ఏదైతే ఉన్నదో మరి గోదావరిని కావేరికి అనుసంధానం చేసి ఇక్కడ గోదావరి జలాలను కూడా మరి తమిళనాడుకు తరలించకపోవడానికి ప్రయత్నం చేస్తున్నాడు మోదీ. మరోవైపు ఈ విషయాలన్నీ కూడా బయటికి పొక్కినప్పటికీ ఇప్పటికి కూడా రేవంత్ సర్కార్ నుంచి దానిలో ధిక్కార స్వరం అయితే ఏది వినిపించలేదు. మరోవైపు మోడీ అనుకూలంగా ఉంటున్న పరిస్థితిని మనం గమనించవచ్చు. మరి పరిస్థితులలో బీఆర్ఎస్ అనేది కనుక గట్టిగా స్ట్రాంగ్ గా లేకపోతే మన నీళ్లను కూడా ఇప్పటికే కేఆర్ఎంబికి అప్పచెప్పిన కృష్ణా ప్రాజెక్టులన్నీ ఇటు గోదావరి కూడా గోదావరి మీద కూడా మన హక్కులు కోల్పోతామని చెప్తున్న పరిస్థితిని మనం గమనించవచ్చు. లేకపోతే కాజీపేట రైల్వే కోచ్ ఫ్యాక్టరీ గుజరాత్కి ఎట్లా పోయింది, మోదీకి రెండు వందల సీట్లు మించవు, బీఆర్ఎస్ బీజేపీ మధ్య ఫైట్. రేవంత్ రెడ్డికి తెలంగాణ చరిత్ర తెలియదు, భూగోళం తెలియదు. ఏరికోరు తెచ్చుకుంటే ఎగిరెగిరి తన్నినట్టుంది కాంగ్రెస్ పాలన. చేసిన మోసానికి మూడు నెలల్లో కడియం రాజకీయ సమాధి, గన్పూర్లో మళ్లీ ఎన్నికలు, రాజయ్య ఎమ్మెల్యే కేసీఆర్. ఏదైతే మరి కాజీపేట రైల్వే కోచ్ ఫ్యాక్టరీ ఏదైతే ఉన్నదో మరి దాన్ని గుజరాత్కు తరలించకపోతే అంటే ఇప్పుడున్న కేంద్ర మంత్రి కానీ అదేవిధంగా నలుగురు ఎంపీలు కూడా ఏ రోజు దాన్ని ఆపిన పరిస్థితి లేదు. మరి బీజేపీకి మళ్ళీ ఓటేస్తే మన తెలంగాణ వనరులు దోచుకోవడం తప్ప మరోటేం లేదు. మోదీకి రెండు వందల సీట్ల కంటే మించే వాళ్ళు నాలుగు వందల సీట్లని గప్పాలకు పోతారు, రెండు వందల సీట్లు మించేవని చెప్పి చెప్తున్న పరిస్థితి. ఇక తెలంగాణ ఉద్యమం ఇంకా మిగిలే ఉందంటున్నాడు కేసీఆర్. ఉద్యమం ఇంకా అయిపోలే, తెలంగాణ పునర్నిర్మాణం ఇంకా మిగిలే ఉన్నది. రాష్ట్రాన్ని ఇంకా డెవలప్ చేసుకోవాలి. అభివృద్ధి అంటే ఎట్లా ఉంటుందో వరంగల్లో ఇరవై నాలుగు అంతస్తుల్లో ఆకాశం అంత ఎత్తున కనబడుతున్న మల్టీ స్పెషాలిటీ దవాఖానే నిదర్శనం. అటువంటి ప్రగతితో ముందుకు పోవాలి, బీఆర్ఎస్ గెలవాలి. పదమూడవ తేదీ వరకు ఉత్సాహాన్ని కొనసాగించి పోరుగల్లు చైతన్యం చాటండి అని చెప్పి ఏదైతే అశేషంగా హాజరైన ఈ కార్యకర్తలు కానీ ప్రజలు కానీ ఉన్నారో మీ ఉత్సాహం ఇలాగే కొనసాగించండి. పదమూడవ తారీఖు వరకు మనం వస్తేనే మరి ఈ రోజు రాష్ట్రం అనేది డెవలప్ అవుతుంది. మనం కాంగ్రెస్ మీద ఒత్తిడి తీసుకొచ్చి హామీలు అమలు చేయడంతో పాటు ఏదైతే అభివృద్ధి కార్యక్రమాలు ఉన్నాయో వాటిని కొనసాగించడానికి మరి బీఆర్ఎస్ స్టాండర్డ్ గా ఉంటేనే ఇక్కడ కాంగ్రెస్ అనేది మనకు మరి తెలంగాణ అభివృద్ధిలో మరి మేము చేసిన అభివృద్ధిని కొనసాగించే ప్రయత్నం చేస్తారని చెప్తున్న పరిస్థితిని మనం గమనించవచ్చు. ఇక మరోవైపు రెండో విడతలో కూడా పోలింగ్ తగ్గింది. మరి పోలింగ్ తగ్గడంతో కమలం కలవరంలో నెలకొన్నది అని చెప్పి చెప్తున్న పరిస్థితిని మనం గమనించవచ్చు. ఏదైతే మరి ఇప్పుడు రెండో విడతలో జరిగిన ఎనభై ఎనిమిది సీట్లలో ఎనభై ఎనిమిది సీట్లలో అరవై మూడు సీట్లు కూడా మరి బీజేపీకి సంబంధించిన సిట్టింగ్ ఎంపీలే ఉన్నారు. దాంతో వీళ్ళకి పోలింగ్ పెరిగితేనే బీజేపీకి ఓట్లు పడే అవకాశం ఉన్నది, అంటే సీట్లు ఎక్కువ వచ్చే అవకాశం ఉన్నది. ఈ అరవై మూడు సీట్లకు తోడు ఇంకొక నాలుగైదు సీట్లు అదనంగా సాధిస్తా అనుకుంటే ఇందులో నుంచే కోతపడే అవకాశం ఉన్నదని చెప్పి రెండు వేల తొమ్మిది పంతొమ్మిది కంటే తగ్గిన పోలింగ్ తొలి దశలో నాలుగు శాతం, మలి దశలో ఆరు శాతం, బీజేపీ రాష్ట్రాల్లో ఇంకా తక్కువ, మధురలోనూ అదే రెండు సీట్లు తగ్గుతాయేమోనని భయం. ఎనభై ఎనిమిది సీట్లు అరవై మూడు బీజేపీ అని చెప్పి ఏదైతే మరి పోలింగ్ పెరిగితేనే అంటే మోడీ చరిష్మా తోటి మరి యువత అంతా కూడా బీజేపీ వైపు ఆకర్షితులవుతారు. మరి యువత ఓటింగ్కు పోతే మరి అనూహ్య రీతిలో పోలింగ్ శాతం పెరిగే అవకాశం ఉంటుంది. ఈరోజు పోలింగ్ శాతం తగ్గింది అని అంటే మరి హైదరాబాద్ ఏదైతే మరి బీజేపీకి సీట్లు తగ్గే అవకాశం ఉంటుందని చెప్పి ఇక్కడ పరిశీలకులు విశ్లేషిస్తున్న పరిస్థితిని మనం గమనించవచ్చు. ఇక నిన్నటి రోజున ktr మాట్లాడుతూ ఏదైతే మరి బీజేపీ రాజ్యాంగాన్ని సవరిస్తుందని చెప్తా ఉన్నదో అందులో భాగంగా ఇప్పటికే మరి తెలంగాణ మీద కన్నేసింది బీజేపీ ప్రభుత్వం. అందులో భాగంగా మన గోదావరి నీళ్లు తీసుకుపోతా ఉన్నది. రాబోయే రోజుల్లో హైదరాబాద్ను ఏదైతే బీజేపీకి కనుక మనం ఓట్లేసి ఇక్కడ మన ఎంపీలు కనుక సరైన సంఖ్యలో లేనట్లయితే హైదరాబాద్ను మరి కేంద్రపాలిత ప్రాంతం చేసే కుట్ర వన్నుతున్నారని చెప్పి నిన్న మరి ktr ఉద్వేగభరితంగా ప్రకటించిన అంశాన్ని మనం ఇక్కడ గమనించవచ్చు. ఉమ్మడి రాజధాని గడువు తీరాక అమలు, పార్లమెంట్ లో బీఆర్ఎస్ లేకుంటే తెలంగాణకు రాజధాని లేకుండా చేస్తారు, నదుల అనుసంధానం పేరిట ఎండబెడతారు, బడేబాయి చోటేబాయి రాష్ట్రానికి మోసం, పార్లమెంట్ లో దక్షిణాది రాష్ట్రాలకు ప్రాతినిధ్యం లేకుండా చేస్తారని ktr ఆవేదన చెందుతున్న పరిస్థితి. ఏదైతే మరి బీజేపీ రాజ్యాంగ సవరణ ద్వారా అనేక సంస్కరణలు తెస్తా అంటున్నది, అందులో భాగంగా హైదరాబాద్ కనుక కేంద్రపాలిత ప్రాంతంగా చేస్తే తెలంగాణకున్న ఏకైక ఆదాయ వనరు తెలంగాణ గుండెకాయ మరి ఏదైతే హైదరాబాద్ ఉన్నదో అది కేంద్రం చేతులకు వెళ్ళిపోయే అవకాశం ఉన్నది. ఇక్కడ సరైన సంఖ్యలో ఎంపీల బలం కనుక లేకపోతే మరి అక్కడ మనం ఆ బీజేపీ కుట్రను అడ్డుకోవడానికి ఇబ్బంది అవుతుంది. కాబట్టి బీఆర్ఎస్ ను పద్నాలుగు నుంచి పదిహేను సీట్లలో గెలిపియండి, మన తెలంగాణకు ఎలాంటి ఇబ్బందులు రాకుండా మేము చూసుకుంటామని చెప్పి ప్రకటిస్తున్న పరిస్థితిని మనం గమనించవచ్చు. మరోవైపు రేవంత్ బీజేపీలో చేరడం ఖాయం, తెలంగాణలో మా పార్టీ మా పార్టీని అడ్డుకున్నది కేసీఆర్, మమ్మల్ని ఆపడం కాంగ్రెస్ తో అయ్యే పని కాదు, నిజామాబాద్ అభ్యర్థి అరవింద్ వ్యాఖ్యలు అని చెప్పి ఏదైతే రేవంత్ ఎలక్షన్ల తర్వాత బీజేపీలో చేరడం ఖాయమైంది. ఇక్కడ కాంగ్రెస్ తోటి మమ్మల్ని ఆపే తరం కాంగ్రెస్ లేదు, మమ్మల్ని ఆపింది మరి ఏదైతే మా పార్టీని ఎదగకుండా అడ్డుకున్నది ఇక్కడ కేసీఆర్ అని చెప్పి కూడా ఆయన ప్రకటిస్తున్న పరిస్థితిని మనం గమనించవచ్చు. ఇక కారు టాప్ గేర్ అనూహ్యంగా మారిన తెలంగాణ రాజకీయం, కేసీఆర్ చతురతతో రాష్ట్రంలో మారిన సీన్ మళ్లీ నెంబర్ వన్ గా దూసుకొచ్చిన బీఆర్ఎస్, బీఆర్ఎస్ వర్సెస్ గా మారిన ఎన్నికల క్షేత్రం, వ్యూహాత్మక తప్పిదాలతో కాంగ్రెస్ చతికిల, గ్యారంటీలే గుదిబండలు, శాపంగా కరువు, అభ్యర్థుల ఎంపికలో నాయకత్వం తప్పిదాలు, పలు చోట్ల మూడో స్థానానికి హస్తం పరిమితం, బీఆర్ఎస్ వైపు మన మైనార్టీలు దళితుల మొగ్గు, ఎటుగాని పరిస్థితుల్లో బీజేపీ నాయకులు అని చెప్పి ఏదైతే మరి తెలంగాణలో కార్ టాప్ గేర్ లో పడ్డది, మళ్ళీ ఉత్సాహం అందుకున్నది, ఊపందుకున్నది. ఈ రోజు తెలంగాణలో మన నెంబర్ వన్ గా మళ్ళీ బీఆర్ఎస్ పార్టీనే ఉన్నది. ఇప్పటికిప్పుడు ఎన్నికలు వచ్చినా కూడా మరి ప్రజలందరూ కూడా బీఆర్ఎస్ వైపే మొగ్గు చూపుతా ఉన్నారు. అందులో భాగంగా రేపు జరగబోయే పార్లమెంట్ ఎన్నికల్లో తెలంగాణలో మరి అత్యధిక శాతం ఓట్లు మరి ఇక్కడ కారుకే పడే అవకాశం ఉన్నదని చెప్పి దానికి సంబంధించి మరి ఏదైతే దళితులను దూరం చేసుకున్నారు, అదేవిధంగా ముస్లింలను దూరం చేసుకున్న ముస్లిం మైనార్టీలు దళితులు కూడా మరి బీఆర్ఎస్ వైపే నిలబడుతున్న పరిస్థితి. మరోవైపు ఇచ్చిన హామీలను నెరవేర్చలేక, రైతులకు సౌకర్యాలు కల్పించలేక, వారి సంక్షేమ పథకాలను యథావిధిగా అమలు చేయలేక, మరోవైపు రుణమాఫీని అమలు చేయక రైతులందరూ కూడా కాంగ్రెస్ పార్టీకి దూరమైండ్రు. ఈ పరిస్థితులలో కాంగ్రెస్ కు మరి రెండు సీట్లకు మించి వచ్చే అవకాశం లేదని చెప్పి కూడా మరి ప్రచురిస్తున్న ప్రచురించిన పరిస్థితిని మనం ఇక్కడ గమనించవచ్చు. ఇక సాక్షి దినపత్రిక విషయానికి వస్తే బీఆర్ఎస్ తోనే రక్ష, పద్నాలుగు నుంచి పదిహేను మంది బీఆర్ఎస్ ఎంపీలను గెలిపిస్తే కేంద్రంలో రాష్ట్రానికి కీలక పాత్ర, గోదావరి ఎత్తుకపోతామంటున్న బీజేపీ ఎందుకు ఓటేయాలి, హామీలు ఇచ్చి అమలు చేయని కాంగ్రెస్ ఓటేస్తే ఏం లాభం అని చెప్పి మన నిన్నటి రోజున వరంగల్కు సంబంధించిన bus yatra వార్తను ప్రధానంగా ప్రచురించింది. ఇకపోతే నిన్నటి రోజున ఏదైతే మల్కాజ్గిరిలో ప్రచారానికి వెళ్ళిండో మరి మల్కాజ్గిరి నుంచి ముఖ్యమంత్రి తన సిట్టింగ్ స్థానం ఆయన ఇప్పటి వరకు అక్కడి నుంచే ప్రాతినిధ్యం వహించిండు ఎంపీగా, దాని మీద ప్రత్యేక దృష్టి సారించిండు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రిజర్వేషన్లపై జవాబు ఇవ్వాలి, ఆ తర్వాతే రాష్ట్రానికి మోదీ రావాలి. మల్కాజ్గిరి కార్నర్ మీటింగ్ లో సీఎం రేవంత్ రెడ్డి ఏదైతే రిజర్వేషన్లు రద్దు చేస్తామని చెప్పారో దాని మీద జవాబు ఇవ్వాలంటాడు. మరి ఆయన జవాబు ఇవ్వడం ఏంటంటే బాజాప్తా ప్రకటించిండు ముస్లింలకు రిజర్వేషన్లు రద్దు చేస్తామని చెప్పి, మీరే కుట్రవన్నీ దాన్ని మరి మార్ఫింగ్లతోటి రిజర్వేషన్లు అన్ని రద్దు చేస్తామని చెప్తా ఉన్నారు. మళ్ళీ మోదీ జవాబు ఇవ్వాలని చెప్పి ఇక్కడ మరి అడుగుతున్న పరిస్థితి. దాంతో మళ్ళీ మేము పోరాటం చేస్తేనే రిజర్వేషన్లకు ఒప్పుకున్నారని చెప్పి మీ ప్రజలలో తప్పుడు సంకేతం వేయడానికి మోడీ ఇక్కడ మళ్ళా డ్రా మన రేవంత్ రెడ్డి డ్రామాలు ఆడుతూ మోడీ మీద అభాండాలు వేస్తున్న పరిస్థితిని మనం ఇక్కడ గమనించవచ్చు. పదేళ్లలో తెలంగాణకు ఏం చేశారో ప్రధాని చెప్పాలి. బీజేపీ నేతలు దేవుళ్ళ పేర్లు చెప్పి ఓట్లాడుకుంటున్నారని చెప్పి చెప్తున్నాడు. పదేళ్లలో ఏం చేయలేదనే బీఆర్ఎస్ ప్రభుత్వం చెప్పింది. ఏదైతే బీజేపీ కుట్రవన్నీ తెలంగాణకు ఏం చేయలేదంటే మీరు అప్పుడున్న ప్రభుత్వానికి చేతగాంతనం అన్నావు, మరి ఇప్పుడు నీదేం చేతగాంతనం నువ్వు చెప్పాలి. మరోవైపు బీజేపీ పార్టీ మరి హిందుత్వతోటి వాళ్ళు దేవుళ్ళ పేర్లు చెప్పాడుకుంటాను, మరి నువ్వు సెక్యులర్ పార్టీ కదా, సెక్యులర్ పార్టీ నువ్వు దేవుళ్ళ మీద ఓట్లేసి ఎందుకు ఓట్లు అడుగుతావు? ఈరోజు రుణమాఫీ చేస్తా అని కనబడ్డ దేవుని మీద అలా ఒట్టేస్తున్న పరిస్థితిని మరి మనం గమనించవచ్చు. నిన్నటి రోజున మరి మల్కాజ్గిరిలో చెప్పుకోదగ్గ దేవస్థానం ఏది లేదు కావచ్చు, అందుకే మల్కాజ్గిరి మీటింగ్ లో మాత్రం దేవుని మీద ఒట్టేయలేదు. మరి దేవుళ్ళ మీద ఒట్టేసిన దానికి వచ్చిన విమర్శల నేపథ్యంలో వెనక్కి తగ్గిందా, లేదంటే మరి అక్కడ ఏమైనా చెప్పుకోదబ్బా దగ్గ దేవస్థానం లేదని చెప్పి ఒట్టేయలేదో కానీ నిన్న రోజున మల్కాజ్గిరిలో మాత్రం ఒట్టేయకుండా మరి ఆయన రిజర్వేషన్ల మీద జవాబు ఇవ్వాలని అడిగిన పరిస్థితి. మరోవైపు మల్కాజ్గిరి నియోజకవర్గాన్ని కనుక చూసుకున్నట్లయితే మల్కాజ్గిరి నియోజకవర్గంలో ఎప్పుడు కూడా డిఫరెంట్ మరి డిఫరెంట్ గానే ఉంటది అక్కడ ప్రజల తీర్పు. ప్రభుత్వం ఏదున్నా మరి ఇక్కడ పార్టీలో ఎవరైతే ఆ పార్టీ ప్రాతినిధ్యం వహిస్తుందో ఆ పార్టీ మాత్రం అక్కడ మార్చి మళ్ళీ కొత్త పార్టీకి సంబంధించిన వాళ్ళని ఎన్నుకోవడం ఆనవాయితీగా మారింది. ఆ ప్రకారంగా చూసుకుంటే ఇప్పుడు సిట్టింగ్ ఎంపీ కాంగ్రెస్ ఉన్నాడు అధికారంలో, మరి కాంగ్రెసే ఉన్నాయి కాబట్టి అక్కడ కాంగ్రెస్ గెలిచే అవకాశం లేదని చెప్పి అయితే మరి చెప్తా ఉన్నారు. ఒకవైపు ఈటల రాజేందర్ బీజేపీ నుంచి బలమైన అభ్యర్థి ఉన్నాడు, అదేవిధంగా బీఆర్ఎస్ నుంచి రాగిడి లక్ష్మారెడ్డి ప్రజలకు సత్సంబంధాలు కలిగి అదే నియోజకవర్గానికి చెందిన స్థానిక నేత ఉన్నాడు. ఆ ఇద్దరి మధ్యలో టఫ్ ఫైట్ నడుస్తా ఉన్నది. కేవలం సునీత డమ్మీ అభ్యర్థిగానే అక్కడ మనం భావించాల్సి ఉంటుంది. బీజేపీ రిజర్వేషన్లు రద్దు చేస్తుందని ఎలా అంటావు? దమ్ముంటే దీనిపై చర్చకు రా. సీఎం రేవంత్ రెడ్డికి కిషన్ రెడ్డి సవాల్. హామీలు అమలు చేయలేక ఓట్లు ఎలా ఎట్లా అడగాలో తెలియక అవాస్తవ ఆరోపణలు. రిజర్వేషన్లు రద్దు అంటే సామాజిక ఉద్రిక్తతలను రెచ్చగొట్టే ప్రయత్నం. amith shah ప్రసంగాన్ని మార్పింగ్ చేశారు. ఇది కాంగ్రెస్ దిగజారుతనానికి పరాకాష్ట అని చెప్పి ఏదైతే రిజర్వేషన్లు బీజేపీ రద్దు చేస్తుందని చెప్పి ఎట్లా అంటున్నావు? మేము ముస్లిం రిజర్వేషన్లు రద్దు చేస్తామని బాజాప్తా ప్రకటించడం, ఖచ్చితంగా మేము అధికారంలోకి రాగానే మళ్ళీ అధికారంలోకి రాగానే ముస్లిం రిజర్వేషన్లను రద్దు చేస్తాం, అది గ్యారంటీ. మరి నువ్వు మిగతా వాళ్ళకు అన్వయించి టోటల్ రిజర్వేషన్లు రద్దు చేస్తానని అంటే చెప్తావు, దీని మీద దమ్ముంటే చర్చకు రా అని చెప్పి ఆయన మరి కిషన్ రెడ్డి సవాలు విసురుతున్న పరిస్థితి. అదేవిధంగా మరి నిన్న యూపీలో జరిగిన ఎన్నికల ప్రచారంలో మరి కేంద్ర మంత్రి amith shah కూడా రిజర్వేషన్లను రద్దు చేయం, ఎవరిని రద్దు చేయనీయం, కేవలం ముస్లిం రిజర్వేషన్లను మాత్రమే రద్దు చేస్తాం, మత ప్రాతిపదికన రిజర్వేషన్లు ఇవ్వడానికి బీజేపీ ప్రభుత్వం వ్యతిరేకం అని చెప్పి కూడా ప్రకటించిన పరిస్థితి. ఇంత స్పష్టంగా బీజేపీ చెప్తున్నప్పుడు కూడా రేవంత్ రెడ్డి మరి ఆయన అబద్ధాల్లో భాగంగా ఆయన ఆయన నోరు విప్పితే రోజు అబద్ధాలు ఆడతాడు. ఆ అబద్ధాల్లో భాగంగా ఈరోజు బీజేపీ మీద అబద్ధాలు ఆడే పరిస్థితి ఉన్నది. మరోవైపు నీకు ఇచ్చిన గ్యారంటీలు అమలు చేయలేదు, చేసిన పనులు లేవు ఓట్లు అడగడానికి, ఇక మిగిలింది బీజేపీ మీద అబండాలు వేస్తూ ఓట్లు అడగడం తప్ప నీకు వేరే చేత కాదని చెప్పి కూడా ఆయన చెప్తున్న పరిస్థితిని మనం గమనించవచ్చు. ఇక ఆంధ్రజ్యోతి విషయానికి వస్తే మోదీ ఉద్యోగాన్ని ఊడగొట్టాలి, లేకపోతే దేశాన్ని ఆదాని అంబానీలకు తాకట్టు పెడతారు, రిజర్వేషన్లు రద్దు చేసి ప్రభుత్వ సంస్థలను అమ్మేస్తారు, పాలమూరు రంగారెడ్డికి జాతీయ హోదా ఎందుకు ఇవ్వలేదని చెప్పి నేను ప్రశ్నిస్తున్న పరిస్థితిని మనం ఇక్కడ గమనించవచ్చు. మరి మోదీ ఉద్యోగాన్ని ఊడగొట్టాలట. ఈయన మోదీ ఉద్యోగాన్ని ఊడగొడితే మరి నీ బడే బాయి పోతే ఈ చోటే బాయికి మరి రాబోయే కాలంలో భవిష్యత్తులో మరి అండగా నిలవాలన్నావు, మరి ఆయన అండగా లేకపోతే ఆయన ఉద్యోగాన్ని ఊడగొడితే నీ ఉద్యోగం కూడా ఊడిపోయే పరిస్థితి ఉంటది. మరోవైపు ఆదాని అంబానీలకు తాకట్టు పెట్టాడంటారు. అదే ఆదాన్ని మాత్రం రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టడానికి మరి ఆలింగనాలు చేసుకొని అలాబలాలు చేసుకొని బయట విదేశాలలో మరి పెట్టుబడులు పెట్టడానికి ఆహ్వానిస్తారు రేవంత్ రెడ్డి. అంటే ఈయనే ఆహ్వానిస్తేనేమో అది రాష్ట్రాభివృద్ధి కోసం, మరి మోడీ లాంటి వాళ్ళు దేశంలో ఉన్న ప్రధానంగా అధికారంలో ఉన్న వాళ్ళు చేస్తేనేమో అది దోచిపెట్టడానికి, ఈయన దగ్గరికి వస్తే దోచిపెట్టడానికి కాదు, ఈయన చేసేదేమో సంసారం, ఎదుటి వాళ్ళు చేసేది వ్యభిచారం అన్నట్టుగా ఉన్నది. ఇది ఈయన పరిస్థితి. ఇక భూ యజమానితో పాటు కౌలు రైతుకు భరోసా అని చెప్పి మరి ఇప్పటికి రైతు బంధే దిక్కులేదు, ఇక రైతు భరోసా అసలు ఊసే లేదు, ఇంకా కౌలు రైతుకు కూడా భరోసా అని చెప్పి ఎవరికి ఇవ్వాల్సింది వారికి వేరువేరుగా ఇస్తామని చెప్పి ఈయన మళ్ళీ ప్రజలను ఏమార్చే ప్రయత్నం చేస్తున్న పరిస్థితిని మనం ఇక్కడ గమనించవచ్చు. ఇక మరోవైపు వచ్చేది హంగు మనమే కింగు అని చెప్పి ఈ మోకాన్ని వదలొద్దు, పద్నాలుగు పదిహేను సీట్లు ఇవ్వండి, కేంద్రంలో చక్రం తిప్పేది మనమే, పేగులు తెగేదాకా కొట్లాడేది మనమే, జైళ్లకు తోకమట్టకు నేను భయపడతానా, భయపడి ఉంటే తెలంగాణ వచ్చేదా, నా గుడ్లు పీకుతాడట, చెడ్డీ లాక్కుంటాడట, ఇదే నా సీఎం భాష. వరంగల్ రోడ్ షోలో బీఆర్ఎస్ చీఫ్ కేసీఆర్ అని చెప్పి వచ్చేది హంగు ప్రభుత్వమే, ఏ ప్రభుత్వానికి ఏ ఏ కూటమి కూడా ఖచ్చితమైన మెజార్టీ వచ్చే అవకాశం లేదు ప్రస్తుత పరిస్థితులలో. కాబట్టి మనకు పద్నాలుగు నుంచి పదిహేను సీట్లుంటే ఖచ్చితంగా కేంద్రంలో చక్రం దింపి తెలంగాణకు ఏవేవైతే రావాలనో మరి చట్టబద్ధంగా అవన్నిటిని కూడా తీసుకొచ్చే బాధ్యత నాది, మరి మీరు నాకు పద్నాలుగు నుంచి పదిహేను సీట్లు ఇవ్వండి అని చెప్తూనే మరోవైపు ముఖ్యమంత్రి పీఠం మీద తీసుకొచ్చి కూర్చుండబెడితే మరి ఏదో ఆయన భాష ఎట్లున్నది, ఆయన ఏ విధంగా మాట్లాడుతూ ఉన్నాడు అనేది మరి నాకు కనుగుడ్లు వీక్తాడట, చెడ్డీ లాక్కుంటాడట, ఇదేనా సీఎం భాష అని చెప్పి మనం అడుగుతున్న పరిస్థితిని కూడా మనం గమనించవచ్చు. ఇక మరోవైపు ఏడాదిలోగా కేసీఆర్ వస్తారు, తోకాడిస్తున్న అధికారులు మన మాట వింటారు. అధికారం పోవడంతో ఊళ్ళో సుంకరి పలకట్లే, హైదరాబాద్‌ను కేంధ్రపాలిత ప్రాంతంగా మార్చే కుట్ర, ఇలాంటి కుట్రల నుంచి కాపాడేది బీఆర్ఎస్ అని చెప్పి ktr చెప్తున్న పరిస్థితిని కూడా మనం గమనించవచ్చు. ఏడాది లోపలనే మరి మళ్ళా మనం తిరిగి నిలబడే అవకాశం ఉంటది. ఇప్పుడు ఎవరైతే అధికారులు తోకాడిస్తున్నారో వాళ్ళందరి తోకలు కూడా కట్ చేస్తామని చెప్పి హెచ్చరిస్తున్న పరిస్థితిని మనం గమనించవచ్చు. ఇక కాళేశ్వరం మీద విషం కక్కడానికి ఇక్కడ ఒక ఎవరైతే మరి ప్రభుత్వ జలశక్తి కాళేశ్వర కేంద్ర జలశక్తి శాఖ సలహాదారు వెదిర శ్రీరామ్, ఈ వెదిర శ్రీరామ్ అనే వ్యక్తి బీజేపీకి సంబంధించిన వ్యక్తి. ఇక్కడ ఆంధ్రజ్యోతి అనే పత్రిక అక్కడ ఆంధ్రలో బీజేపీకి సపోర్ట్ చేస్తా ఉన్నది, ఇక్కడికి వచ్చిన అక్కడికి కాంగ్రెస్ కు సపోర్ట్ చేస్తా ఉన్నది రేవంత్ రెడ్డికి. ఈ రెండు పార్టీలను సమన్వయం చేస్తూ ఇక్కడ బీఆర్ఎస్ ను దెబ్బ కొట్టడానికి ఇప్పుడు కాళేశ్వరం మీద కాళేశ్వరం కహాని పేరుతోటి ఈయన రాస్తాడట కథనాలు, అవిటిని ఇక్కడ ప్రచురిస్తుందట. ఈ కాంచి కాళేశ్వరం మీద బీఆర్ఎస్ మీద విషం కక్కడమే ధ్యేయంగా ఏదైతే రైతులందరూ కూడా మరి బీఆర్ఎస్ వైపు టర్న్ అయినరో వాళ్ళ మెదళ్లలో విషం నాటడానికి ఇక ఈ ప్రాజెక్టు బీఆర్ఎస్ ప్రభుత్వ ఇంజనీరింగ్ తప్పిదమే. తమ్మిడిహెట్టి దగ్గర నూట అరవై ఐదు టీఎంసీల నీళ్లు లేవని సిడబ్ల్యూసీ చెప్పిందంటూ బీఆర్ఎస్ సర్కార్ అబద్ధాలు, తెరపైకి మేడిగడ్డ హడావిడిగా డిపిఆర్ తయారీ. మరి ప్రపంచంలోనే అతిపెద్ద ఎత్తిపోతలు కాదు విఫల పథకం కాళేశ్వరం లోపాలపై జలశక్తి శాఖ సలహాదారు వెదిర శ్రీరామ్ వరుస కథనాలు ఆంధ్రజ్యోతి ప్రత్యేకం. మరి దీని వెనుక ఎంత పెద్ద కుట్ర దాగి ఉన్నది అనే విషయాన్ని మనం గమనించాలి. ఇప్పటికే కాళేశ్వరం ప్రాజెక్టుకు సంబంధించి మరి పూర్తి స్థాయిలో ప్రజలందరికీ అర్థమైపోయింది. కేవలం మూడు పిల్లర్లు కుంగిపోతే దాన్ని ఏ విధంగా మీరు విఫల ప్రాజెక్టుగా చేస్తారు, దాన్ని చిన్న అడ్డుకట్ట వేసి మరి నీటిని వెనక్కి తరలించేది ఉండే. అదేవిధంగా మరి ఏదైతే దాన్ని మరమ్మత్తు ఉన్నదో ఆ మరమ్మతుకు ఆదేశిస్తే ఇప్పటికే నిర్మాణ సంస్థ తన సొంత ఖర్చులతోటి మరమ్మత్తు చేస్తా అని చెప్పినప్పటికీ కూడా దాన్ని విఫల ప్రాజెక్టుగా చూపే ప్రయత్నం చేసిరు. దానిలో బొక్కబోర్ల పడ్డ రేవంత్ రెడ్డి సర్కార్కు మరి ఇక్కడ జీగాంజి వేయడానికి ఈరోజు ఆంధ్రజ్యోతి వెదిర శ్రీరామును లైన్లోకి తీసుకొచ్చింది. వెదిర శ్రీరాము మరి బీజేపీకి సంబంధించిన వ్యక్తి, మొన్న ఎంపీ టికెట్ కూడా అడిగిండు తెలంగాణ నుంచి, ఆయనకు టికెట్ ఇవ్వలేదు. అయినా ఆయన బీజేపీ మూలాలున్న వ్యక్తి, బీజేపీకి సంబంధించిన వ్యక్తి. ఇక్కడ ఆంధ్రజ్యోతి బీజేపీ కాంగ్రెస్లను సమన్వయం చేయడానికి ఈరోజు మరి కాళేశ్వరం మీద కుట్రలు అన్ని మరి విషం కక్కడానికి రేపటి నుంచి వార్తా కథనాలు ప్రచురిస్తా అని చెప్తున్నది. ఆంధ్రజ్యోతి అంటేనే మరి విషపుత్రిక, అది తెలంగాణకు సంబంధించి తెలంగాణ నాశనాన్ని కోరుకునే పత్రికనే ఆంధ్రజ్యోతి అనే విషయాన్ని మనం ఇక్కడ గమనించాలి. ఇక రిజర్వేషన్లకు మేము వ్యతిరేకం కాదని చెప్పి ఇక్కడ బీజేపీ చెప్తున్న పరిస్థితి. రిజర్వేషన్ల రద్దు పెద్ద అబద్ధం, కాంగ్రెస్ పార్టీ గోబెల్స్ ప్రచారం చేస్తుందని చెప్పి కిషన్ రెడ్డి ప్రకటించిన పరిస్థితి. మరోవైపు రిజర్వేషన్లను ఆర్ఎస్ఎస్ వ్యతిరేకించింది, రాజ్యాంగాన్ని ప్రజాస్వామ్యాన్ని ధ్వంసం చేయాలన్నదే బీజేపీ ఆర్ఎస్ఎస్ ల విధానమని rahul gandhi చెప్తా ఉన్నాడు. మరి దేశభక్తులకు సంబంధించిన పార్టీ మాది, మేము దేశం కోసం ధర్మం కోసం అని ఒకవైపు వెళ్తా ఉంటే rahul gandhi మరి వాళ్ళకే రాజ్యాంగం మీద మన నమ్మకం లేదు, మరి అదే దేశద్రోహుల పార్టీ అన్నట్టుగా మాట్లాడుతున్న పరిస్థితిని మనం ఇక్కడ గమనించవచ్చు. ఇక ఈనాడు దినపత్రిక విషయానికి వస్తే ముమ్మాటికి రెఫరెండమే, మా పాలనపై నమ్మకంతో చెప్తున్నా పద్నాలుగు సీట్లు గెలుస్తాం, కాంగ్రెస్ భాజపాల మధ్య పోటీ, కేసీఆర్ కు ఎందుకు కేసీఆర్ కు ఎందుకు ఓటేయాలని ప్రజలు అడుగుతున్నారు, హామీలన్నీ అమలు చేస్తాం, రుణమాఫీకి ప్రత్యేక కార్పొరేషన్ ఏర్పాటు చేస్తాం, చంద్రబాబుపై వ్యక్తిగత ద్వేషంతోనే ఏపీ ఎన్నికలపై కేసీఆర్ ktr వ్యాఖ్యలు. ఈనాడు ఈటీవీ ముఖాముఖిలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మరి చెప్తున్న పరిస్థితిని మనం ఇక్కడ ఏదైతే మరి ఇక్కడ రేవంత్ రెడ్డిని ప్రొజెక్ట్ చేయడానికి, రేవంత్ రెడ్డికి ప్రచారం చేయడానికి ఈనాడు ముఖాముఖి పేరుతోటి ముందటి పేజ్ అంతా ఆయనకు ఆక్యుపై చేసి ఇచ్చిన పరిస్థితిని ఏదైతే ఎన్నికల టైంలో పెయిడ్ ఆర్టికల్స్ ను ఈ విధంగా ప్రకటిస్తారు, వాళ్ళకు కాంగ్రెస్ పార్టీకి జవసత్వాలు మరి వాటిని నింపడం కోసం ఈ వార్తను ప్రచురించినట్టుగా మనం గమనించవచ్చు. ముమ్మాటికి రెఫరెండమే అంటాడు ఏదైతే రేవంత్ రెడ్డి. మరి రెఫరెండంగా ప్రజల మధ్యలోకి పోతే మరి ప్రజలు ఇప్పుడు దేన్ని చూసి ఓటేయాలి? ఆరు గ్యారంటీలు అమలైతే కాంగ్రెస్ కే ఓటైంది, రుణమాఫీ అమలైతే కాంగ్రెస్ కే ఓటైంది, ఐదు వందల రూపాయల బోనస్ ఇచ్చినట్టయితే మరి కాంగ్రెస్ కే ఓటైంది, పెన్షన్ రెండు వేల నుంచి నాలుగు వేలు అయితే మరి కాంగ్రెస్ కే ఓటేయండి, తులం బంగారం ఇచ్చినట్టయితే కాంగ్రెస్ కే ఓటేయండి. మరి ఈయన ఏం చూసి నన్ను రెఫరెండంగా మరి ఇప్పుడు ప్రజలు ఓటేస్తారో గమనించాలి. ఆయన చేసిన ఏంటి, కొత్తగా తెచ్చిన మరి ఈయన సంస్కరణలు ఏంటి, అదేవిధంగా ప్రజలకు మరి ఏర్పాటు చేసిన ప్రాజెక్టులు ఏంటి. మేము వచ్చి మరి మూడు నెలలే అయింది, నాలుగు నెలలే అయింది అంటున్నారు. మరి మీరే కదా వంద రోజులలో ఆరు గ్యారంటీలు అమలు చేస్తామని మీరు ఏదైతే మరి ఉదాహరణగా చూపించిండ్రో, మచ్చుతునకగా చూపించిండ్రో, మీ ఆ ఆరు గ్యారంటీలను అమలు చేసి మా పాలన అంటే ఏంటిదో ప్రజలకు చూపిస్తా అన్నారు. ఆరు గ్యారంటీలను అమలు చేయలేని విఫలమైంది. ఇంకా మీరు నాలుగు వందల ఇరవై హామీలను అమలు చేస్తా అంటే ప్రజలు నమ్మే పరిస్థితి లేదు. ఇప్పుడు మిమ్మల్ని నమ్మి కనుక ఎంపీ సీట్లు అప్పచెప్తే మేము ఏం చేయకున్నా ప్రజలు మా వెంటే ఉన్నారని భావించి మీరు ఖచ్చితంగా రాబోయే రోజులలో వీటన్నిటి కూడా మంగళం పాడే అవకాశం ఉంటుంది. ఏమన్నంటే గత ప్రభుత్వం అప్పులు చేసిందని చెప్తారు. మరి మీరు ఏదైతే ఒక మేనిఫెస్టో రూపకల్పన చేసినప్పుడు మరి రాష్ట్ర పరిస్థితి ఏంది, రాష్ట్ర ఆర్థిక పరిస్థితి ఏంది, ఇవన్నిటిని అమలు చేయగలమా అమలు చేయలేమా అని చెప్పి ఇవన్నీ చూసుకొని బేరీజ్ చేసుకొని మరి మేనిఫెస్టో చేయాలి. ఇప్పటి వరకు అప్పులలో ఉన్నది, ఈ అప్పులన్నింటినీ కూడా మేము బయటపడేస్తామని చెప్పి హామీ ఏనుంటివి, అవన్నీ విడిచిపెట్టి లంక బిందెలు ఉన్నాయి అనుకొని వచ్చినా అంటే అంటే నీ నోటికి వచ్చిన హామీలు ఇచ్చి అసలు రాష్ట్ర ప్రభుత్వ పరిస్థితి ఏ విధంగా ఉన్నదో తెలియదు నీకు. ఏదైతే మరి కొత్త రాష్ట్రంలో మనం అన్నిటిని కూడా కొత్తగా నూతనంగా నిర్మాణం చేసుకున్నప్పుడు అప్పులన్నిటి సహజంగానే ఉంటాయి. ఆ అప్పులన్నిటిని కూడా మనం అధిగమించుకుంటూ మళ్ళా సంక్షేమ పథకాలను ఏ విధంగా కొనసాగించాలి, ఇంకా కొత్తగా నూతనంగా ఏం ప్రవేశపెట్టాలని చెప్పి రూపొందించుకోవాలి. అవేవి లేకుండా నోటికొచ్చిన హామీలు ఇచ్చి ఇప్పుడు అప్పులు ఉన్నాయి మమ్మల్ని ఏం చేయమంటున్నావు అంటే నేను ప్రజలను మోసం చేసి ఈ రోజు పీఠం మీద కూర్చొని నేను ఏం చేయలేనని చేతులు ఎత్తేసిన పరిస్థితులలో ఇంకా రెఫరెండం అని చెప్పి వెళ్తున్నానంటే ఈ రెఫరెండాన్ని కనుక ఖచ్చితంగా ప్రజలు తిరస్కరించకపోతే మరి మేము చేసిందే వేదం అన్నట్టుగా ఉంటది. ప్రజలారా ఆలోచించండి. రెండు లక్షల రుణమాఫీ అనేది సాధ్యం కాని విషయం. మరి కౌలు రైతులకు పదే ఏదైతే ఇస్తానడో అది కూడా సాధ్యం కాని విషయం. రైతు కూలీలకు కూడా పన్నెండు వేలు ఇస్తానడు, అది కూడా సాధ్యం కాని విషయం. మహాలక్ష్మి పథకం ద్వారా ఇరవై ఐదు వందలు ఇయ్యనే ఇయ్యడు. అదేవిధంగా పెన్షన్లను పెంచే అవకాశమే లేదు. ఇక తులం బంగారం మాట అయితే మీరు మర్చిపోండి, ఆ లక్షిస్తే అదే మహా ఎక్కువ. మరి పరిస్థితులలో రెఫరెండానికి తగ్గట్టుగా వీళ్లకు సున్నా సీట్లు వస్తేనే ఖచ్చితంగా కాంగ్రెస్ మరి హామీలు అమలు చేయకపోతే ప్రజల నుంచి తీవ్ర వ్యతిరేకత వ్యక్తమవుతుందని చెప్పి మరి రాబోయే ఎన్నికలలో మనం ఎన్నో కొన్ని సీట్లు సాధించాలంటే కనీసం ఇప్పుడు ఈ హామీలలో ముఖ్యమైన అన్న అమలు చేయాలనే స్థితికత్తరు తప్ప వీళ్ళను నమ్మి మళ్ళీ ఓట్లేస్తే మాత్రం ప్రజలు అహోరాత్రులు ఏ నిద్రలు లేని రాత్రులు గడపాల్సి వస్తుంది. నీ నానా ఇబ్బందులు పడితే ఇప్పటికే నాలుగు నెలల్లోనే కరువు వచ్చింది. మిగతా నాలుగు సంవత్సరాలలో అసలు ఉన్న భూములు అమ్ముకునే దుస్థితి కూడా ఏర్పడే అవకాశం ఉన్నది. గోదావరిని మోదీ ఎత్తుకపోతానంటే రేవంత్ నోరు మెదుపుతలేడని చెప్పి ప్రశ్నిస్తున్న పరిస్థితిని మనం గమనించవచ్చు. అదేవిధంగా అబద్ధాలే కాంగ్రెస్ గ్యారంటీ అని హామీలు అమలు చేయలేక రేవంత్ తప్పుడు ప్రచారం చేస్తున్నాడని చెప్పి కూడా మరి ఇక్కడ ప్రశ్నిస్తున్న పరిస్థితి ఏదైతే కిషన్ రెడ్డి ప్రశ్నిస్తున్న పరిస్థితిని మరి మనం గమనించవచ్చు. ఇక భాజపాకు ఓటేస్తే పదవులు పరిశ్రమలన్నీ గుజరాత్కే అని చెప్పి మోదీని ఓడించే సమయం వచ్చింది. మతాన్ని అడ్డుపెట్టుకుని అధికారంలోకి వచ్చే యత్నం వనస్థలిపురం మల్కాజ్గిరి కౌకూర్ రోడ్ షోలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అని చెప్పి రేవంత్ రెడ్డి మరి నిన్న రోడ్ షోలో మాట్లాడిన మాటలు మరి భాజపా కొట్టేస్తే పదవులు పరిశ్రమలన్నీ గుజరాత్కే తీసుకుపోతాడంటాడు. ఈయన ఒకవైపు గుజరాత్ లో అభివృద్ధి లేదని ఒకసారి అంటాడు, గుజరాత్ మోడల్ అని ఒకసారి అంటాడు, బడేబాయ్ అని ఒకసారి అంటాడు, మీ భవిష్యత్తులో మీ సహకారం కావాలంటాడు, మేము బీజేపీ తోటి మేము ఎలాంటి ఘర్షణ పెట్టుకోదలుచుకోలేదు, మాకు రాబోయే రోజుల్లో కేంద్ర ప్రభుత్వ సహకారం అవసరం అంటాడు. ఏ రోడ్డు కాడ పాట ఆ రోడ్డు కాడ వాడే రేవంత్ రెడ్డి బాధ్యత లేని ముఖ్యమంత్రి ఎవరైనా ఉన్నారంటే భారతదేశంలో అది కేవలం రేవంత్ రెడ్డి మాత్రమే. ఎందుకంటే ఆయనకు తెలంగాణ ఉద్యమంతో ఎలాంటి సంబంధం లేదు. చిన్న చితక మరి రైతు కూలీలు కూలీలు ఆఖరికి అడుక్కుంటోళ్ళు కూడా జేఏసీగా ఏర్పడి మరి తెలంగాణ ఉద్యమంలో పాల్గొంటే ఏ రోజు ఉద్యమంలో పాల్గొనని రేవంత్ రెడ్డి ఈ రోజు తెలంగాణకు ముఖ్యమంత్రి అయింది. ఇది మొత్తం తెలంగాణ ప్రజల దౌర్భాగ్యం. మరి ఇలాంటిది దౌర్భాగ్యం ముఖ్యమంత్రి మన తెలంగాణను వెళ్తా ఉంటే ఈ రోజు తెలంగాణకు ఏ విధంగా మరి తెలంగాణను ఒక స్థాయిలో నిలబెట్టగలుగుతాడో ఆలోచించాలి. అవసరమైతే రాబోయే రోజుల్లో మరి ఇలా గురువు చంద్రబాబు కనుక ముఖ్యమంత్రి అయితే తిరిగి రెండు రాష్ట్రాలను కలపాలన్నా కూడా రేవంత్ రెడ్డి ముందే వెళ్ళి సంతకం పెట్టడానికి సిద్ధంగా ఉంటాడనే మరి విషయాన్ని కూడా ప్రజలు గమనించాలని చెప్పి ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం. ఇక స్థానిక వార్తల విషయానికి వస్తే కాంగ్రెస్ బీజేపీ కుమ్మక్కు, బీఆర్ఎస్ ఓడించేందుకు తెర వెనుక కుట్రలు. అందుకే కరీంనగర్లో అస్సాం నుంచి డమ్మీ అభ్యర్థి బీఆర్ఎస్ శ్రేణులు సత్తా చాటాలి. వినోద్ కుమార్ ను గెలిపించి పార్లమెంటుకు పంపాలి. ప్రజాశక్తిని మించింది లేదు. పది నుంచి పన్నెండు ఎంపీ సీట్లు గెలిస్తే కేసీఆర్ రాష్ట్రాన్ని శాసిస్తారు. B R S working president K T R Karimnagar Manakondur వేములవాడలో బూత్ లెవెల్ కమిటీ సమావేశాలు, చొప్పదండిలో రోడ్ షోకు హాజరు. కరీంనగర్లో బీఆర్ఎస్ గెలిస్తే రాజకీయ సన్యాసం తీసుకుంటున్నాడు bandi sanjay అంటున్నాడు, ఏలంగా మాట్లాడుతున్నాడు. బీఆర్ఎస్ నాయకుల సత్తా ఏమిటో చూపించి వినోద్ కుమార్ ను గెలిపించి దిమ్మ తిరిగేలా సమాధానం ఇవ్వాలి. ప్రజాశక్తిని మించిన ఏ శక్తి మరొకటి లేదు. బీఆర్ఎస్ కు పది నుంచి పన్నెండు సీట్లు గెలిస్తే రాష్ట్రంలో కేసీఆర్ మరోసారి రాజకీయాలను శాసిస్తారని చెప్పి ఇక్కడ కాంగ్రెస్ బీజేపీ కుమ్మక్కైన ఏదైతే అక్కడ మరి ప్రధాన అభ్యర్థిని పెట్టాల్సింది పోయి లాస్ట్ చివరి నిమిషం వరకు వేచి చూసి మరి వెలిచాల రాజేంద్రరావును ఏదైతే మరి రావు సామాజిక వర్గానికి చెందిన బోయినపల్లి వినోద్ కుమార్ ఓట్లకు గండి కొట్టాలని మరి ఇక్కడ రావు సామాజిక వర్గానికి సంబంధించిన వెలిచాల రాజేంద్రరావును తీసుకొచ్చి ఒక డమ్మీ అభ్యర్థిని తీసుకొచ్చి ఈరోజు బండి సంజయ్ని అంటే అగ్రకులాలకు సంబంధించిన ఓట్లన్నింటినీ చీల్చి మరి ఇక్కడ బండి సంజయ్కి మేలు చేసేలా ప్రయత్నం చేస్తా ఉన్నారు. మరోవైపు bandi sanjay ధీమా కూడా అదే, ఇక్కడ కాంగ్రెస్ నుంచి డమ్మీ అభ్యర్థిని పెట్టింది, ఇంకా నాకు ఎదురు లేదు, నేనే గెలుస్తా అని చెప్పి వినోద్ కుమార్ కనుక ఒకవేళ గెలిచినట్లయితే రాజకీయ సన్యాసం తీసుకుంటా అని చెప్పి మరి గప్పాలకు పోతున్న పరిస్థితి. మరి కా బీఆర్ఎస్ కార్యకర్తలందరూ కూడా సమిష్టిగా ఇలా హేళన చేసే వాళ్ళకు బుద్ధి చెప్పాలి, మన సత్తా ఏందో చూపించాలని చెప్పి పిలుపునిచ్చిన పరిస్థితిని మనం గమనించవచ్చు. ఇక మరోవైపు కౌశిక్ రెడ్డికి సంబంధించి కౌశిక్ రెడ్డి పార్టీ మారుతాడని చెప్పి ఏదైతే దుష్ప్రచారం జరుగుతుందో చచ్చే వరకు బీఆర్ఎస్ లోనే ఉంటా అని చెప్పి ఆయన ప్రకటించిన పరిస్థితి. అదే విధంగా ఐదేళ్లలో బండి చేసిందేం లేదు, వినోద్ కుమార్ మంజూరు చేయించిన వరంగల్ నిజామాబాద్ జాతీయ రహదారిని అతను మంజూరు చేయించినట్లు చెప్పుకోవడం సిగ్గుచేటు. అసలు ఆ రహదారి రూట్ మ్యాప్ ఎట్లుంటుందో సంజయ్కి తెలుసా అని చెప్పి కూడా ఆయన ప్రశ్నిస్తున్న పరిస్థితిని మనం గమనించవచ్చు. మరోవైపు రసమయి బాలకిషన్ రెండు లక్షల మెజారిటీతో వినోద్ కుమార్ గెలుస్తాడని చెప్పి చెప్తున్న పరిస్థితిని కూడా మనం గమనించవచ్చు. bandi sanjay రేవంత్ రెడ్డి మంచి అవగాహనతో ఉన్నారని ktr ఆరోపించారు. అందుకే అసెంబ్లీ ఎన్నికల ఫలితాలు రాగానే కాంగ్రెస్ తో పంచాయతీ లేదని bandi sanjay మాట్లాడిన విషయాన్ని గుర్తు చేశారు. బీజేపీతో బీఆర్ఎస్ కు అవగాహన ఉంటే కవితను ఎందుకు అరెస్ట్ చేస్తారని ప్రశ్నించారు. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది ఎన్నికల్లో దేశంలో మోడీ హవా ఉన్న తెలంగాణలో అడ్డుకున్నది కేసీఆర్ కాదా అని చెప్పి ఏదైతే ఇక్కడ బీజేపీని నిలువరించాలంటే కాంగ్రెస్ తో సాధ్యం కాదు, అది బీఆర్ఎస్ తోనే సాధ్యమని ktr చెప్తున్న పరిస్థితి. మరోవైపు తమను నిలువరించే సత్తా కాంగ్రెస్ కు లేదని, అది బీఆర్ఎస్ తోటే సాధ్యమైందని కూడా అక్కడ అరవింద్ ఏదైతే నిజామాబాద్ ఎంపీ అరవింద్ ఒప్పుకున్న పరిస్థితిని, మరి అదే విధంగా రేవంత్ రెడ్డి త్వరలోనే బీజేపీలో చేరుతారని కూడా ఆయన చెప్తున్న పరిస్థితిని మనం గమనించవచ్చు. ఇక మంథనికి సంబంధించి మరి ఇక్కడ కమాన్పూర్లో నాయకులు ఇంటింటి ప్రచారం చేసిన కార్యక్రమాన్ని ఇక్కడ ప్రధానంగా ప్రచురించింది. బీఆర్ఎస్ గడప గడపకు ప్రచారం. పెద్దపల్లి పార్లమెంటు బీఆర్ఎస్ ఎంపీ అభ్యర్థి కొప్పులేశ్వర్ మద్దతు ఆ పార్టీ నాయకులు ఇంటింటా ప్రచారం నిర్వహించారు. మండలంలోని పెంచికల్పేట బీఆర్ఎస్ గడప గడపకు ప్రచారం చేపట్టారు. పెద్దపల్లి ఎంపీ అభ్యర్థి ఈశ్వర్కు ఓటు వేసి గెలిపించాలని కోరారు. అబద్ధ ప్రచారాలతో గద్దెనెక్కిన కాంగ్రెస్ మోసాలను ఎండగట్టేందుకు ప్రశ్నించే గొంతుగా బీఆర్ఎస్ అభ్యర్థి కొప్పుల ఈశ్వర్ను గెలిపించుకోవాలని చెప్పి వాళ్ళు ఇంటింటికి తిరుగుతూ మరి ప్రచారం చేసిన తరుణంలో మరి ప్రజల నుంచి కూడా అనూహ్య స్పందన లభించినట్టుగా వాళ్ళు చెప్తా ఉన్నారు. అదేవిధంగా మరి రామగుండం మాజీ ఎమ్మెల్యే కొప్పు కోరుకంటి చందర్ రైతులను ముంచిన కాంగ్రెస్ కు బుద్ధి చెప్పాలని చెప్పి పిలుపునిచ్చిన పరిస్థితి. ఏదైతే పాలకుర్తి మండలంలో మరి ఆయన పర్యటించి రైతుల కల్లబొల్లి వాగ్దానాలు చెప్పి గద్దెనెక్కిన కాంగ్రెస్ పార్టీని పార్లమెంట్ ఎన్నికల్లో బుద్ధి చెప్పాలని బీఆర్ఎస్ జిల్లా అధ్యక్షుడు కోరుకంటి చందర్ పిలుపునిచ్చారు. పాలకుర్తి మండలంలో జయారం, గుడిపల్లి గ్రామాల్లో ఆదివారం ధాన్యం కొనుగోలు కేంద్రాల వద్ద రైతుల సమస్యలను అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా మరి రైతులు పడే ఇబ్బందులు అన్ని కూడా వాళ్ళు ఆయనతోటి ఏకారు పెట్టుకున్న పరిస్థితి. కాంగ్రెస్ కు ఓటేయడం వల్లనే ఈ దుస్థితి వచ్చిందని, రాబోయే రోజుల్లో కాంగ్రెస్ కు బుద్ధి చెప్పాలంటే ఇప్పుడు వచ్చిన పార్లమెంట్ ఎన్నికల్లో మరి కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా ఓటేసి బుద్ధి చెప్తేనే, వాళ్ళ మెజార్టీ తగ్గిస్తేనే, వాళ్లకు పార్లమెంట్ ఎన్నికల్లో మరి సీట్లు రాకుంటేనే ప్రజల మరి చైతన్యం ఏ విధంగా ఉంటుందో, తిరుగుబాటు ఏ విధంగా ఉంటుందో తెలుస్తుంది. అప్పుడు మాత్రమే వాళ్ళు ఇచ్చిన హామీలు నిలబెట్టుకుంటారు. లేని పక్షంలో ఈ హామీలన్నీ కూడా గాలికి వదిలేసి వాళ్ళు జేబులు నింపుకునే ప్రయత్నం చేస్తారని చెప్తున్న పరిస్థితిని మనం గమనించవచ్చు. ఇది ఈ రోజు morning news. తిరిగి రేపు కలుద్దాం. Thank you, thank you very much.